డ్రైవర్ల సేవలో అనేటువంటి అద్భుత సంక్షేమ కార్యక్రమాన్ని ఆస్వాదిద్దాం.
ఆటో డ్రైవర్లు ఎంత కష్టపడుతున్నారు, ఏ విధంగా ఉందనేది కూడా ఈరోజు మనందరం కూడా చూస్తున్నాం. ఎందుకంటే ఈరోజు ఆటో డ్రైవర్స్కి సొంత ఆటోలు ఉండవు. కొంత ఏమో రెంట్కి తీసుకొచ్చుకొని పెట్టుకునే కొన్ని ఉంటారు, కొంతమంది ఏమో లోను కట్టుకుంటా ఆటోలు తీసుకునేది ఉంటారు. దీన్ని అన్నీ చూసిన తర్వాతే ఈ ఆటో డ్రైవర్స్కి కూడా ఏదో విధంగా ప్రభుత్వం ఆదుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అది వరకు చూసాం, పెన్షన్లు అంటే 18, 20వ తారీఖు ఎప్పుడు పడతాయో కూడా తెలిసేది కాదు. ఈరోజు పెన్షన్లు 1వ తారీఖు అనగానే 1వ తారీఖు ఈరోజు ప్రతి ఇంటికి పెన్షన్లు వస్తూ ఉంది.
మీకు వాగ్దానం చేసినట్లు 15,000 రూపాయలు ఆటో డ్రైవర్లకి ప్రతి ఒక్కరికి ఇవ్వాలని చెప్పి సంకల్పించి నోటిఫికేషన్ ఇచ్చాక వచ్చినటువంటి అప్లికేషన్లు దాదాపు 3 లక్షల పైచిలుకు. అందులో అర్హత పొందిన వాళ్ళు 2,90,000, 2,90,234 మందికి ఒక్కొక్కరికి 15,000 రూపాయల లెక్కన 435 కోట్ల రూపాయల్ని ఇవాళ ఈ ప్రభుత్వం బ్యాంకుల ద్వారా మీ అకౌంట్కి జమ చేస్తూ ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తాను.
ఆటో నడుపుతున్న వాళ్ళకి జీవనోపాధిలో కూడా ఇది ఒక సమస్య కూడా వస్తున్నది. ఎందుకంటే ఆ ఫ్రీ బస్సు అన్న తర్వాత మహిళలు పూర్తిగా ఆటో ఎక్కడం కూడా మానేశారనే ఉద్దేశంతోనే వారు ఎంతో ఆలోచించి అధికారులతో కూడా సంప్రదించిన తర్వాత ఆటో డ్రైవర్ల సేవలు అనే కార్యక్రమానికి 15,000 రూపాయలు ఒక్కొక్క ఆటో డ్రైవర్కి కూడా ఇవ్వాలని నిర్ణయం చేశారంటే నిజంగా ఈ సభాముఖం ప్రాంతంగా కూడా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారికి మనం అందరూ కూడా ధన్యవాదాలు కూడా తెలపాల్సిన అవసరం ఉన్నదనేది మీకు తెలుపుతున్నాను నేను.
సంవత్సరానికి ఆటో డ్రైవర్ సోదరులకి ఒక 15,000 రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలనే ఉద్దేశంతో GOMS number 33 పేరిట మరి ఇటీవల జీవో జారీ చేయడం జరిగింది. ఆ జీవో ప్రాప్తికి కొన్ని నియమ నిబంధనలు పెట్టి ఆ ప్రాప్తికి మనము గ్రామ సచివాలయాలు, వార్డు సచివాలయాల్లో దరఖాస్తులను స్వీకరించుకోవడం జరిగింది. ఆ తర్వాత సంబంధిత మండల పరిషత్ అభివృద్ధి అధికారి మరియు మున్సిపాలిటీలు అయితే మున్సిపల్ కమిషనర్ గారి దగ్గర వెరిఫికేషన్ జరిగి అది డైరెక్ట్గా కలెక్టర్ గారి అప్రూవల్ ద్వారా మరి దాదాపు 11,000 పైచిలుకు మన జిల్లాలో మరి ఈ లబ్ధిదారుల్ని ఎంపిక చేయడం జరిగింది.